గుంటూరులో పారిశుద్ధ్య నిర్వహణపై సమీక్షా సమావేశం జరిగింది. తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన కార్పొరేటర్లు, అధికారులతో ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్, కమిషనర్ పులి శ్రీనివాసులు సమీక్ష జరిపారు. వార్డుల వారీగా పారిశుద్ధ్య నిర్వహణ కోసం ప్రత్యేక ప్రణాళికలు రూపొందించినట్లు చెప్పారు. ఇందుకోసం అవసరమైన వాహనాలు, సిబ్బందిని కేటాయించామని వారు వెల్లడించారు. వర్షాకాలంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ప్రాంతాల్లో పారిశుద్ధ్యం మెరుగుపరచాలని ఆదేశించారు. అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు సమన్వయం చేసుకుంటూ అధికారులు పనులు చేపట్టాలని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. గుంటూరు నగరంలో పారిశుద్ధ్యాన్ని మరింత ఉధృతంగా అవసరమైనటువంటి మేరకు పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని తీసుకొని రావడానికి ఈరోజు నగరపాలక సంస్థ.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఇప్పటి వరకు యాభై ఏడు డివిజన్స్ ఉన్నాయి. ఎలక్షన్ డివిజన్ నుంచి చెత్త కలెక్ట్ చేసుకుంటున్నారా లేదా అనేది కూడా మనము ఈ స్కానర్స్ ద్వారా అది కూడా మానిటర్ చేసుకుంటాం. ఇప్పుడు కొంతమంది కార్పొరేటర్స్ వాళ్ళకు ఉన్నటువంటి ఏరియాస్ వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఎంతమంది వర్కర్స్ ఉంటే బాగుంటుందని సలహా చేశారు. దాన్ని కూడా మనం ఫైనల్ చేసుకొని ఇక్కడ యాక్షన్ ప్లాన్ ఈరోజు సాయంత్రానికి ప్రిపేర్ అవుతుంది. కాబట్టి శానిటరీ సిబ్బంది మన ప్రజాప్రతినిధులు.